గారు, ఫైనల్గా పోలీసులు ఏం చెప్పిండ్రు, ఎలాంటి సెక్షన్ ప్రకారం ఈ కేసు నమోదు చేసిండ్రు?
యాక్చువల్గా ఇప్పుడు ఎక్నాలెడ్జ్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నాం అన్న. ఎక్నాలజ్మెంట్ రాగానే దాని డీటెయిల్స్ అనేది మళ్ళీ ఒకసారి మీకు నేను చెప్పేస్తాను.
పోలీసులు సమాచారం ఇవ్వడం జరిగింది. Section one fifty three A మరియు Indian Penal Code two ninety five five nought five clause two section కింద కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వీళ్ళు సెక్యులరిజం అనే పేరు మీద హిందుత్వం, కేవలం హిందుత్వాన్ని తిట్టే పనుగా పనుగు పెట్టుకురు, వేరే మతాల్ని కానీ ఏదో క్రిస్టియన్ కావచ్చు, మన ఇస్లామిక్ మతంని కావచ్చు, వీళ్ళ వీళ్ళు తిట్టాలంటే వీళ్ళ లాగులు తడుస్తాయి. నిజంగా చెప్పాలంటే వీళ్ళ లాగులు తడుస్తాయి. పదే పనిగా హిందుత్వం మీదనే దాడులు ఎప్పుడు బా మన తెలంగాణలో ఉన్న సమాజం కావచ్చు, ఎక్కడ ఉన్న మన భారతదేశంలో హిందూ సమాజం మేల్కోవాలి, ఇలాంటి దాడులను తిప్పికొట్టాలి, రాను రాను హిందూ సమాజం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఒకటి ఒకటన్నా ఒక విషయం చెప్తున్నా, పోలీసు వాళ్ళు ఐపీసీ ప్రకారం వన్ ఫిఫ్టీ త్రీ ఏ కానీ వన్ ఫిఫ్టీ త్రీ కానీ టూ నైంటీ ఫైవ్ ఏ కానీ టూ నైంటీ ఫైవ్ కానీ ఇవి పెడతారు. కొన్ని సెక్షన్స్ ఉన్నాయి పెడతారు. దానికి త్రీ త్రీ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఏమో ఉంది. అది కోర్టు వరకు పోయి అది అయిన తర్వాత సాక్షాత్తు పదిహేను నిమిషాల్లో హిందువులందరూ తెగ నరుకుతామని చెప్పినటువంటి అక్బరుద్దీన్ ఓవైసీకే వీడియో లక్షల కోట్ల మంది చూసిన వీడియోకే ఎవిడెన్స్ లేదని చెప్పి క్లోజ్ చేసేసారు కేసు. వీటి మీద ఏం నిలబడతాయి కేసులు? కాబట్టి ఈ కేసులు పెట్టడానికి తప్ప వేరే విధంగా పనికి వస్తలేవని మేము భావిస్తున్నాము. చట్టాలు కూడా చాలా కఠినతరం కావాలి. ఒక మతాన్ని ఇంకొకటి తిట్టు, ఏ మతం కానివ్వండి, వాళ్ళు మమ్మల్ని కానీ మేము వాళ్ళని కానీ ఒక మతం మతపరమైనటువంటి దూషణలు అవసరం లేదు. నీ మతానికి నీది అంత ప్రేమ ఉంటే మనం చేసుకోరా భయ్, నీకు దళితులపై ఎంత ప్రేమ ఉంటే నువ్వు కూడా దళితుల కోసం ఏమైనా చెయ్యి. ఆ రోజు నాగరాజు హత్య మీరే మీరే ఫస్ట్ దాన్ని బాగా పోరాడినటువంటి వ్యక్తి సరూర్నగర్ కేసులో.
సరూర్నగర్ కేసు.
నాగరాజు హత్య కేసులో మరి ఈడీ ఈడీ అప్పుడు బతికే ఉన్నాడు కదా మచ్చా దేవేందర్ గారు, ఎందుకు మాట్లాడలే? ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చిండు, పోనీ ఎన్ని పోరాటాలు చేసిండు, ఎన్ని అప్లికేషన్స్ ఇచ్చిండు, ఆ కుటుంబం కోసం ఏమైనా చేసిండా? మరి ఆ పిల్లాడు the Nagaraju దళితుడు కాదా? మరి రాధికను చంపేసిర్రు ఇదే రెయిన్ బజార్లో, దళితుల అమ్మాయి ముస్లింగా మారలేదని చెప్పి ఆ పిల్లని చంపేసిర్రు ఒక ముస్లిం అబ్బాయి, ఇద్దరు అన్నదమ్ములు కలిసి. మరి మచ్చా దేవేందర్ ఎన్ని మాట్లాడిండు, ఎన్ని కౌంటర్లు ఇచ్చిండు, ఎన్ని అప్లికేషన్స్ ఇచ్చిండు, ఎన్ని పోరాటాలు చేసిండు? కాబట్టి ఏంటంటే దళిత సోదరులారా, మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వ్యక్తులందరూ కూడా వాళ్ళకు కావాల్సినటువంటి టాపిక్స్ మీదనే, వాళ్ళకి కావాల్సినటువంటి విషయాలపైనే పోరాడతారు. వీళ్ళు నిజంగా దళితులకు వచ్చేటటువంటి అన్ని సమస్యలపైన పోరాడరు. కేవలం దళితులకు ఇగో ఈ విధంగా ఉన్నటువంటి కొంతమంది హిందువులలో కూడా ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు చేసేటటువంటి చేష్టలు, అంటరానితనం కానీ అస్పృశ్యత కానీ అట్లాంటి వాళ్ళు చేసేటటువంటి పనుల మీద వీళ్ళందరూ సమాజానికి మొత్తం రుద్దేసి సమాజం మొత్తం హిందువుల్ని దళితుల్ని మొత్తం దూరం చేస్తుందన్న విధంగా ఇప్పటికి కూడా చూపించుకుంటా వీళ్ళ ఓటు బ్యాంక్ తయారు చేసుకొని పైకి వెళ్ళి ఒక పెద్ద పార్టీ ఉంటుంది పైన, ఆ పెద్ద పార్టీతో బేరసారాలు ఆడుకొని వీళ్ళు వీళ్ళ పబ్బం గడుపుతుంటారు. మనం మాత్రం వీళ్ళ మాటలు విని ఇంకా మతపరమైనటువంటి గొడవలలో ఉండి మన జైళ్ళు పోలీస్ స్టేషన్లు అనుకుంటా తిరుక్కుంటా వీళ్ళ మాటలు విని వీడు పోయి కింద ఎవడని అన్నాడు అనుకో, వాడు అంత అంతాడో లేకపోతే కేసు పెడతాడో, పోలీస్ స్టేషన్లో కోర్టులు అనుకుంటా తిరుగుకుంటా మీ జీవితం నాశనం అవుతుంది. కాబట్టి తొందరపడకండి దళిత సోదరులు కానీ హిందూ సోదరులు కానీ ఎవరు కానీ తొందరపడొద్దు, చట్టపరంగా పోవాలి. నిజంగా అంతవరకు మీదకి వస్తే ఎవడు చూసుకుంటా కూర్చోలే, గాజులు దొడుకుని ఎవడు కూర్చోలే, ఆడ వరకు వస్తే చూసుకుంటా బరాబర్ కౌంటర్ ఇస్తాం, దాన్ని కూడా తిప్పి కొడతాం. కాకపోతే మనం రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మనం న్యాయ చట్టాన్ని కూడా గౌరవించుకోవాలి. ఇట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్దాం, కాకపోతే తొందరపడొద్దు. మనమందరం కూడా హిందూ ధర్మంలో కులపరంగా అందరం కూడా ఐక్యత ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా నిర్మించుకోవాలి. వీడు సెక్యులర్ అని పేరు పెట్టుకుని కదా అన్న, మరి సెక్యులర్ అని పేరు పెట్టుకున్నాడు ఐక్యత గురించి మాట్లాడాలి కానీ విడదీసుడు ఎందుకు మాట్లాడిండు? ఆడనే ఈడ ఎజెండా అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి మిత్రులందరూ కూడా ఈ యొక్క కుట్రను అర్థం చేసుకొని తొందరపడొద్దు. ఇట్లాంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు కూడా అందరూ కూడా ఈ విషయం పైన స్పందించాలని కోరుకుంటూ జై భీమ్, భారత్ మాతాకి జై.
రైట్.